వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరు ఇక్కడ గమనించవచ్చు, ఎవరైతే బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తున్నారో ముఖ్యంగా కార్పొరేట్ బ్యాంకుకి సంబంధించిన వివరాలు అయితే రావడం జరిగింది. తప్పకుండా వీడియోని చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లైసెన్స్ను అయితే రద్దు చేసింది బ్యాంకింగ్ నియంత్రణ సంస్థ అయిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే RBI మరోసారి కొరడా మరి ఒక బ్యాంకుకి అయితే గట్టి కొరడా దెబ్బనే చూపించింది. అయితే మానిటరీ పాలసీ నిబంధనలు పాటించకపోవడం, సరైన మూలధనం నిర్వహించలేకపోవడం వంటి కారణాలతో బ్యాంకింగ్పై ఎప్పటికప్పుడు చర్యలు అయితే తీసుకుంటుంది. తాజాగా మరో బ్యాంకుపై చర్యలు అయితే చేపట్టింది. దివాలా అంచుకు చేరుకున్న క్రమంలో బ్యాంకు లైసెన్స్నే రద్దు చేసింది. అయితే గుజరాత్లోని అహ్మదాబాద్ కేంద్రంగా బ్యాంకింగ్ సేవలు అయితే అందిస్తున్న కలర్ మెర్చెంట్స్ కోఆపరేటివ్ బ్యాంక్ ఏదైతే ఈ యొక్క లైసెన్స్ను రద్దు చేస్తున్నట్లు బుధవారం ఒక ప్రకటన అయితే జారీ చేసింది. మొత్తానికి ఇందులో ఫిక్స్డ్ డిపాజిట్లు చేసిన వాళ్ళు ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా ఆందోళన అయితే వ్యక్తపరిచారు. అయితే కలర్ మర్చెంట్స్ కోఆపరేటివ్ బ్యాంకు వద్ద తగినంత మూలధనం అయితే లేదని, ఆదాయం సమకూరే మార్గాలు లేవన్న అంచనాల కారణంగా సదరు బ్యాంకు లైసెన్స్ అయితే రద్దు చేస్తున్నట్లు RBI అయితే తెలిపింది. ఈ యొక్క బ్యాంకును మూసివేసేందుకు ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే రిజర్వ్ బ్యాంకు ప్రకటనతో ఆ బ్యాంకు ఖాతాదారులు, డిపాజిటర్లు ఎవరైతే ఉంటారో ఆందోళన అయితే నెలకొంది. మరి వారంతా కూడా నష్టపోవాల్సిందేనా అంటే బ్యాంకింగ్ చట్టంలోని నిబంధనలు ఏం చెప్తున్నాయనేది మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ విషయాన్ని మీకు గతంలో కూడా తెలియజేశాము మన ఛానల్ తరపు నుంచి. అయితే చాలామందికి ఈ విషయం కూడా తెలిసే ఉండుండొచ్చు. 5 లక్షల రూపాయల వరకు కూడా బీమా అనేది ఉంటుంది, బీమా అనేది పొందవచ్చు. ఎందుకంటే మనకి RBI అయితే ప్రకటించిన విషయం ఇది. ఎప్పుడైతే ఏదైనా చిన్న బ్యాంకుల్లో మీరు డిపాజిట్ చేసిన తర్వాత మినిమం 5 లక్షల రూపాయల వరకు కూడా డిపాజిట్ చేసినంత వరకు పర్వాలేదు. ఎక్కువ శాతం మంది 10 లక్షలు, 20 లక్షలు, 15 లక్షలు అంటే కొంచెం కష్టమే. ఎందుకంటే మిగతా అమౌంట్ అనేది వెనక్కి రాదు. RBI rule ప్రకారం బ్యాంకు ఒకవేళ ఎత్తివేసేస్తే కనుక 5 లక్షల రూపాయల వరకు కూడా కవరేజ్ అనేది ఉంటుంది.